ఇక మొంథా తుఫాన్ ప్రకాశం జిల్లా రైతుల కంట నీరు మిగిల్చింది. ఇక ఉద్యాన పంటలు ఎక్కడికక్కడ నేల కొరిగాయి. ప్రధానంగా అరటి సాగు చేసిన రైతన్నలు తమను ప్రభుత్వం ఆదుకోవాలని ప్రస్తుతం ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఏవుగా పెరిగిన మొక్కలు కాయలతో సహా నేల రావు నేల రాలటంతో ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇక జిల్లాలో పంట నష్టంపై మరింత సమాచారం మా స్పెషల్ కరస్పాండెంట్ షేక్ సలాం అందిస్తారు. సలాం, చెప్పండి, అసలు అరటి సాగు మొత్తం కూడా నేలకు ఒరిగినట్టు తెలుస్తుంది, దాని మీద లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి?
Thank you Shravani. ప్రస్తుతం ప్రకాశం జిల్లా వ్యాప్తంగా మొంథా తుఫాన్ దాటికి జిల్లాలో ఇరవై ఐదు తుఫాను తుఫాను ప్రభావిత మండలాలుగా అధికారులు గుర్తించడం జరిగింది. మొత్తం నూట డెబ్బై ఎనిమిది గ్రామాలలో పంట నష్టం జరిగినట్లు ఇప్పటికే వ్యవసాయ శాఖ అధికారులు ధృవీకరించినటువంటి పరిస్థితి. అయితే మొత్తం సాధారణ పంటలకు వచ్చేసరికి సుమారుగా పదివేల హెక్టార్లకు దెబ్బతిన్నట్లు ప్రస్తుతం తాజాగా వస్తున్నటువంటి సమాచారము. అదేవిధంగా ఉద్యానవన పంటలకు చూస్తే ఎనిమిది వందల డెబ్బై హెక్టార్లు దెబ్బతిన్నట్లు ఇప్పటికే అధికారులు ధృవీకరించినటువంటి పరిస్థితి. అయితే మొంథా తుఫాను ధాటికి ప్రధానంగా ఒంగోలు, మార్కాపురం, కనిగిరి డివిజన్ల పరిధిలో ఎక్కువగా రైతాంగమే ఎక్కువగా నష్టం చవిచూడాల్సి వచ్చినటువంటి పరిస్థితి. సాగు చేసినటువంటి పంట అధిక దిగుబడి వచ్చే సమయంలో మొంథా తుఫాను తమకు శాపంగా మారిందని చెప్పేసి ఇప్పటికే అది రైతులు తెలుపుతున్నారు. మనం మనం ప్రత్యేకంగా వైకేటీవీ ఆధ్వర్యంలో మన మార్కాపురం డివిజన్ లో కొంతమంది రైతులను సైతము ఉదయం పలకరించడం జరిగింది. ఈ సందర్భంగా వారు తాము పండించినటువంటి పంట చేతికందే సమయంలో నష్టాన్ని చవిచూడాల్సి వచ్చిందని, తమను ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పేసి ఇప్పటికే రైతులు కోరుతున్నటువంటి పరిస్థితి. అయితే ఇదే సందర్భంగా మనము దెబ్బతిన్నటువంటి పంట విస్తీర్ణం హెక్టార్లను గమనిస్తే మనము ప్రకాశం జిల్లా వ్యాప్తంగా జొన్న సాగు వచ్చేసి అరవై హెక్టార్లు దెబ్బతిందని ఇప్పటికే అధికారులు ధృవీకరిస్తున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా సజ్జ ఒక వెయ్యి ఏడు వందల డెబ్బై ఒకటి హెక్టార్లు, మొక్కజొన్న రెండు వందల అరవై ఎనిమిది హెక్టార్లు, పత్తి ఆరు వేల ఐదు వందల డెబ్బై ఏడు హెక్టార్లు. అంటే ప్రకాశం జిల్లాలో మొంథా తుఫాను ఎక్కువగా పత్తి పంటను నాశనం చేసిందని చెప్పేసి ఇప్పటికే రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా వరి ఒక వెయ్యి నాలుగు వందల నలభై హెక్టార్లలో దెబ్బతిందని చెప్పేసి వ్యవసాయ శాఖ అధికారులు ధృవీకరిస్తున్నారు. ఇప్పటికే జిల్లా కలెక్టర్ రాజాబాబు ఆధ్వర్యంలో వ్యవసాయ శాఖ అధికారులు గ్రామ గ్రామాన తిరుగుతూ పంట నష్టపోయినటువంటి రైతుల యొక్క నివేదికను ప్రస్తుతం తయారు చేస్తున్నారు. అదేవిధంగా ప్రభుత్వం సైతం ఇప్పటికే జిల్లా వ్యవసాయ శాఖ అధికారులను ఆదేశించింది. రైతుల యొక్క అంటే పంట నష్టపోయినటువంటి రైతుల వివరాలను ఎట్టి పరిస్థితుల్లో సాధ్యమైనంత త్వరగా అంటే ఇప్పటికే అధికారులకు మౌఖిక ఆదేశాలు జారీ చేశారు. రెండు రోజుల్లో పంట నష్టపోయిన యొక్క రైతుల వివరాలను అందజేయాలని చెప్పేసి అధికారులు సూచి ప్రభుత్వం సూచించిన నేపథ్యంలో అధికారులు ఇప్పటికే గ్రామ గ్రామాన తిరుగుతూ రైతుల యొక్క వివరాలను ఆ నమోదు చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ఏది ఏమైనప్పటికీ మొంథా తుఫాను తమను నట్టేటిన ముంచిందని చెప్పేసి ఇప్పటికే రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అయితే ఒకవైపు ప్రభుత్వం మాత్రం తాజాగా విడుదల ప్రకటన విడుదల చేసింది. రైతులను ఎట్టి పరిస్థితుల్లో తాము ఆదుకుంటామని, అందుకు సంబంధించి జిల్లా వ్యవసాయ శాఖ అధికారులు ఇచ్చినటువంటి నివేదిక ప్రకారం నిర్ణయం తీసుకోవడం జరుగుతుందని చెప్పేసి ఇప్పటికే ప్రభుత్వ ప్ర- ప్రభుత్వ అధికారులు సైతము తెలపడం జరిగింది. అయితే ఎక్కువగా సాధారణ పంటలతో పాటు ఉద్యానవన పంటలు అంటే అరటి పంటలపై అరటి పంటపై ఎక్కువగా ఈ యొక్క మొంథా తుఫాను ప్రభావం చూపిందని చెప్పేసి రైతులు తెలుపుతున్నారు. ఈ చెట్లు ఏపుగా పెరిగినటువంటి చెట్లు, అరటి గెలలు మొత్తం నేల కొరిగినటువంటి పరిస్థితి. దీనితో ఎకరాల ఎకరాల పంట సాగు మొత్తము ధ్వంసమైందని చెప్పేసి ఇప్పటికే రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. పలువురు వైకే టీవీతో మనము సంప్రదించినప్పుడు పలువురు మహిళా రైతులు సైతం మాట్లాడడం జరిగింది. తాము సాగు చేసినటువంటి పంట, అహర్నిశలు శ్రమించినటువంటి పంట తమ కళ్ళ ముందరనే మొంథా తుఫాను ధాటికి నేల కొరిగిందని చెప్పేసి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ ప్రభుత్వం తమకు సాయం చేస్తానని ప్రకటించినటువంటి విషయం చాలా ఆనందించదగ్గ విషయమని, అయితే తమను సాధ్యమైనంత త్వరగా ప్రభుత్వం తమను ఆదుకోవాలని చెప్పేసి రైతులు తెలుపుతున్నారు.
సలాం, నష్టపోయిన రైతులు ఏమంటున్నారు? అదే ఎంత మొత్తంలో నష్టం వాటిల్లింది?
అంటే ప్రస్తుతము జిల్లా జిల్లాలో చూస్తే సాధారణ పంటలు, ఉద్యానవన పంటల వైపు చూస్తే మొత్తం పదివేల ఎనిమిది వందల హెక్టార్లు నష్టపోయినట్లు మనము అంచనా వేయొచ్చు. అయితే రైతులు తెలుపుతున్నటువంటి ఒకే ఒక మాట, తమను ఆ లక్షలాది అంటే ఎకరానికి అరటి సాగుకు వచ్చేసి ఎకరానికి లక్ష రూపాయల వరకు ఖర్చు అవుతుందని తెలిపారు. అదే విధంగా పత్తి సాగు చేసినటువంటి రైతులు సైతము ఆ తమకు ఎకరానికి వచ్చేసి ముప్పై వేలు నలభై వేల వరకు ఖర్చు వస్తుందని ఖర్చు వస్తుందని చెప్పేసి ఇప్పటికే తెలుపుతున్నటువంటి పరిస్థితి. అయితే ఏది ఏమైనప్పటికీ తాము పెట్టుబడి పెట్టుబడి ఉంచి అదే పనిగా సాగు చేసినటువంటి పంట పూర్తి స్థాయిలో దెబ్బ తినడంతో తుఫాను దెబ్బకు తమను ప్రభుత్వం వెంటనేటటువంటి ఆదుకు ఆదుకోవాలని చెప్పేసి కోరుతున్నటువంటి పరిస్థితి. అయితే ఏదేమైనప్పటికీ ప్రకాశం జిల్లాలోని మార్కాపురం డివిజన్ పరిధిలో ఎక్కువగా రైతాంగము ఈ యొక్క ఉద్యానవన పంటలను సాగు చేస్తుంటారు. ప్రధానంగా మార్కాపురం డివిజన్ పరిధి ఉద్యానవన పంటలు సాగు చేసినటువంటి రైతులు తమను ఎట గతంలో అంటే గత ప్రభుత్వ హయాంలో తమను ప్రభుత్వం ఆదుకోవడంలో కాస్త నిర్లక్ష్యత వ్యక్తం చేసిందని కూడా ఉదయం వైకే టీవీతో తెలపడం జరిగింది. అయితే ప్రస్తుతం కూటమి ప్రభుత్వం తమను ఆదుకునేందుకు చర్యలు తీసుకుంటామని చెప్పేసి ప్రకటన జారీ చేయడం చాలా ఆనందించదగ్గ విషయమని, అయితే ఏది ఏమైనప్పటికీ సత్వరంగా అంటే చర్యలు నివేదిక అందిన వెంటనే తమను ఆదుకోవడానికి నిధులు విడుదల చేయాలని చెప్పేసి ఇప్పటికే రైతులు కోరుతున్నటువంటి పరిస్థితి నెలకొని ఉంది.
Right Salam, thanks for the updates.
ఏ మేరకు నష్టం వాటిల్లింది?
రెండున్నర ఎకరా హెక్టా ఒక హెక్టారు సాగు చేసినాం సార్. ఎకరాకు లక్ష రూపాయల పైన ఎబో పెట్టుబడి పెట్టినాము. ఒక్క రూపాయి కూడా చేతికి రాలేదు ఇప్పటికి. నిన్న మొంథా తుఫాను వల్ల మొత్తం సర్వనాశనం అయిపోయినాయి అరటి తోటలు, రైతులు, బొప్పాయి రైతులు సుమారుగా చాలా ఇబ్బంది పడుతున్నారు. ప్రభుత్వం ఆదుకోవాలని కోరుతున్నాము.
అంటే మీరు మీరు గుర్తింపబడ్డారు, ఇక్కడ ఆదర్శ రైతుగా ఎన్నో రకాలైనటువంటి ఉద్యానవన పంటలను సాగు చేస్తున్నారు. అయితే ఇప్పుడు ఈ మొదటిసారి మీరు నష్టాన్ని చవి చూడడము ఏంటి సంగతి?
ఇప్పటికి సుమారు రెండు మూడు సార్లు నష్టపోయినాం సార్. ఇప్పుడు ఇప్పుడు ఇది మూడోసారి. మొన్న పోయిన ఏప్రిల్ నెలలో కూడా చాలా దెబ్బతిన్నారు రైతులు. అది ఒక్క రూపాయి కూడా ఇప్పటికి రైతులకు సహాయం చేయలేదు ప్రభుత్వము. ఇప్పుడైనా కళ్ళు తెరిచి మమ్మల్ని రైతులను ఆదుకోవాలని చెప్తున్నాం.
అంటే ప్రభుత్వం ఇప్పటికే నివేదికలు తయారు చేయాలని చెప్పేసి అధికారులను పంపించింది మీ దగ్గరికి. అంటే అధికారులు వచ్చారా? వారు ఏమంటున్నారు అసలు మీతో?
అధికారులు వచ్చిన సార్ సర్వే చేసుకొని రాసుకుంటున్నారు. వాళ్ళు రాసే రిపోర్టు ప్రకారం పంపిస్తాము, మాదేముంది, ప్రభుత్వం ప్రభుత్వం ఇస్తుంది రైతులకు నష్టపరిహారం అని చెప్తున్నారు.
ఇప్పటికే అధికారులు తమను సంప్రదించడం జరిగిందని, అయితే నివేదికలు తయారు చేయడం జరిగిందని, నివేదికలు తయారు చేసిన అనంతరం తమను ఆదుకుంటామని చెప్పేసి ఇప్పటికే అధికారులు తెలిపినట్టు సదరు రైతు తెలుపుతున్నారు. ఇక్కడ మరో రైతు కూడా ఉన్నారు, వారితో ఒకసారి మనం మాట్లాడదాం. మీరు చెప్పండి, మీ పేరేంటి, అసలు మీరేం సాగు చేశారు?
నేను నాలుగు ఎకరాలు ఉంటే నాలుగు ఎకరాలు అరటి పెట్టాము. ఫస్ట్ ఏప్రిల్ నెలలో కొన్ని పడిపోయినాయి. రెండో పంటకు కానీ మళ్ళా రెండో పంట వస్తుందని మళ్ళా పెట్టాము. మళ్ళా ఇప్పుడు పడిపోయినాయి. రైతు టిప్పు టిప్పుకు నష్టం వచ్చుంటే ఏమి బతుకుతాడు రైతు? ఏది ఇంట్లో బంగారు చేసిపోయి బ్యాంకులో పెట్టుకొని డబ్బులు తెచ్చుకొని దీన్ని పెట్టుబడి పెట్టుకొని లాస్ట్ చేతికి వచ్చేకు చాలా ఇబ్బందిగా ఉన్నది. ఇదే పరిస్థితి ఉంటే ప్రజలు తట్టుకోలేరు, రైతులందరూ ఇబ్బంది పడుతున్నారు. కానీ మీరు ఎప్పుడైనా మొన్న ఫస్ట్ డబ్బా ఏప్రిల్లో పడిన డబ్బు ఇప్పటికి వేయలేదు, ఇప్పుడు కూడా అట్టనే ఉంటుందని మేము అనుకుంటున్నాము. వేస్తే మంచిది, రైతులకు సాయం చేస్తే బాగుంటుంది. మగ నెక్స్ట్ పెట్టుబడి పెట్టుకోను కానీ మగ ఒక పంట పెట్టుకోను కానీ ఏదైనా బా బాగుంటుంది.
ప్రభుత్వం ఆదుకునేటటువంటి విషయం తమకు మంచి శుభవార్త అని చెప్తున్నటువంటి రైతులు, అయితే ప్రస్తుతం అధికారులు నివేదికలు అందిన వెంటనే తమను ఆదుకునేందుకు వెంటనే తక్షణం చర్యలు తీసుకోవాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు. అయితే ఇక్కడ మరో మహిళా రైతు సైతం ఉన్నారు, ఒకసారి వారితో కూడా మనం మాట్లాడదాం రండి. అసలు మీ పేరేంటి, మీరు ఏం సాగు చేశారండి?
మేము అరటే పెట్టినాము సార్. రెండు ఎకరాలు ఉంటే అరటే పెట్టినాము. పోయిన కారంతా పడిపోయి నష్టం, తీరా పంటకు వచ్చేరకు పడిపోయి చాలా నష్టపోయినాము. ఇప్పుడు కూడా మళ్ళీ పెట్టినాము, అంత పడిపోయి నష్టం వచ్చింది మాకు. మేము బయట నుంచి బాకీలు తెచ్చుకొని పెట్టుబడి ఏం పెట్టినాము, మా చేతికి ఏమో రాలేదు. మాకు ఏదో సాయం చేస్తారని మేము ఆశపడుతున్నాం.
మరో రైతు సైతం ఉన్నారు, ఇక్కడ మనం వారితో కూడా మనం మాట్లాడదాం. అసలు ఈ తుఫాను, మొంథా తుఫాను ప్రభావం వారిని ఏ విధంగా నష్టపరిచింది అనేటటువంటి విషయాన్ని చెప్పండి సార్ మీరు.
సార్ నమస్తే, నా పేరు భూపాల్ రెడ్డి. నాకు రెండు ఎకరాల చిల్లర పొలం ఉంది. ఏప్రిల్ రెండో ఇదే రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ రెండో తారీఖున వచ్చిన తుఫానుకు ఆ గాలికి మొత్తం అప్పుడు తొలి పంట పూర్తి నష్టం వచ్చింది. మళ్ళీ పది మిగిలిన చెట్లు కూడా పద్దెనిమిది ఏప్రిల్ పద్దెనిమిదో తారీఖున గాలి వచ్చింది, అప్పుడు పడిపోయింది. ప్రభుత్వ అధికారులు వచ్చారు, ఫోటోలు తీసుకున్నారు, అన్నీ చేశారు, ఫోటోలు పంపిస్తాము మేము రైతులకు మీకు గవర్నమెంట్ సాయం చేస్తామని చెప్పారు. కానీ ఇంతవరకు మాకేం ఒక్క రూపాయి మాకు చెందింది లేదు సార్. మళ్ళీ ఇప్పుడు లక్షల్లో ఎకరాకు వచ్చేసి లక్ష రూపాయలు అరటికి పెట్టుబడి అవుతుంది. దానివల్ల ఇప్పుడు మేము చాలా నష్టపోతున్నాం. ఏదో దయ ఉంచి మీరు ఈ ప్రభుత్వ అధికారులు, ప్రభుత్వం, ఈ ఎన్డీఏ గవర్నమెంట్, మీ కూటమి ప్రభుత్వం మాకేదో రైతులకు సాయం చేస్తారని మీ యొక్క మిమ్మల్ని మేము మనవి చేస్తున్నాం సార్. మీరు రై ప్రభుత్వం ఆదుకోకపోతే రైతులు పిల్లల తాలుబొట్లు లేకపోతే పొలాలు అమ్ముకోని బతకాల్సిందే విషయం సార్. దయచేసి మా గురించి మీరు కొద్దిగా ఆలోచించండి సార్. ఇప్పుడైనా మీరు దయచేసి మాకు అంతో ఎంతో సాయం చేస్తారని మేము మీ మీద చాలా ఆశ పెట్టుకున్నాం సార్. మేము దయచేసి మీరు సాయం చేస్తారని మేము మా మనవి సార్.
ఇది ఆరు కాలం పండించినటువంటి పంట చేతికందే సమయానికి నష్టాన్ని చవిచూసింది. దీనితో రైతన్న యొక్క ఆవేదన చెప్పలేనిది. అయితే ప్రభుత్వం ఇప్పటికే హామీ ఇచ్చింది, అదేవిధంగా ప్రకటన జారీ చేసింది. నివేదికలు అందిన వెంటనే రైతన్నలను ఆదుకుంటామని చెప్పేసి తెలపడం జరిగింది. అయితే ఆ ఆదుకునేటటువంటి చర్యలు వెను వెంటనే తీసుకోవాలని చెప్పేసి రైతులు కోరుతున్నటువంటి పరిస్థితి నెలకొని ఉంది.